ఎంతమంది ఉన్నారమ్మా? ఎంతమంది పిల్ల పిల్లలు? ఎంతమంది? టెన్త్,
Sir one eighty three
intermediate tenth కాకుండా వాళ్ళతో కలిపా?
tenth first year వాళ్ళు వచ్చినారు సార్, వాళ్ళకి సిలబస్ చెప్పమన్నారు సార్. వాళ్ళతో కలుపుకొని one eighty three ఉన్నారు.
టెన్త్ వాళ్ళు ఎంత అవుట్ గోయింగ్ పోయారు?
Thirty thirty eight
నలభై. intermediate first year వాళ్ళు
first year twenty five ఉన్నారు.
ఎక్కడ స్టోర్ రూమ్, ఎక్కడ ప్రొవిజన్స్ తీపియండి, లాక్ తీపియండి. ఏంటి ఈరోజుమా?
సార్ అన్నం, పప్పు, రసము, టమాటా ఎగ్ కర్రీ సార్.
ఇది పప్పు అమ్మా, ఇది పప్పు.
ఫస్ట్ తిరుమల పెడుతుంది.
ఏ అదే చూద్దాం. దేంట్లో పెట్టారు తిరుగుమాతమ్మా?
తిరువంతం
మీరేం చేస్తారంటే ఇంకోసారి తిరుగుమాత అట్లాంటి గిన్నెల్లో తిరుగుమాత వేయండి. ఈ పప్పు దాంట్లో గుమ్మరేయండి పొయ్యి మీదనే.
సరే
గుమ్మరిస్తే పచ్చివాసన పోతుంది. కొద్దిసేపు ఉడకనేయాల, ఒక ఐదు నిమిషాలు. ఇట్లా మీరు పోయడం వల్ల పెద్దగా ఉపయోగం లే. మీరు తిరుగుమాత బయట వేసి దాంట్లో గుమ్మరేయడం వల్ల ఉపయోగం ఉండదు. మీరు పప్పు దాంట్లో పప్పు తీసుకుని దాంట్లో వేసినారనుకో, కొంచెం ఉడకబెడితే కనుక పచ్చివాసన పోతుంది. బాగా తింటారా పిల్లలు? అడుగుతా నేను పిల్లల్ని ఇప్పుడు. ఇదే నేను చెప్పిందే ప్రాబ్లం,
అట్లే చేస్తాను.
నేను చెప్పిందే ప్రాబ్లం, పచ్చివాసన ఉంది అనమాట. ఎందుకు పచ్చివాసన వచ్చిందంటే అది కారణం.
సరే
నీకు మీరు తెలుసుకోవాలి ఇన్ని.
సరే.
బాగుంది పప్పు కానీ పచ్చివాసన ఉంది.
టమాటా ఎగ్ కర్రీ సార్. నేను చెప్పినాను సార్, రిటర్న్ ఇస్తాను సార్ నెక్స్ట్ టైము.
చూడండి, నెంబర్ ఉందా? కలుపమ్మా. హలో
సార్ చెప్పండి సార్.
అండి, నేను A P state food commission chairman Vijayapratap Reddy గారిని మాట్లాడుతున్నాను.
సార్ చెప్పండి సార్.
ఎగ్స్ మాకు పదిహేడు వందల ముప్పై గ్రాములు రావాలండి ఒక ట్రే.
ఓకే
యాభై ఐదు గ్రాములు ఒక గుడ్డు, కొత్త టెండరు.
ఓకే
అది మనకి ఇక్కడ ఫోర్టీన్ ట్వంటీ నైన్ ఉంది.
fourteen twenty nine ఉందా సార్ మొత్తం మొత్తం tray?
మూడు వందల గ్రాములు తక్కువ ఉంది ఒక ట్రే. మాకు యాభై నుంచి యాభై ఐదు గ్రాముల మధ్యలో ఉండాలి ఒక గుడ్డు వెయిట్.
Okay
ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది గ్రాములు అట్లున్నాయి.
okay sir.
ఇది రీప్లేస్ చేసుకోండి.
Okay sir.
ఇది కొంచెం జాగ్రత్త అండి.
Okay sir, okay.
అన్ని టైంకి ఇస్తున్నారండి.
ఇస్తున్నాం.
మీరు ఎగ్స్ ఒకటేనా, మీ మిగతావి కూడా మీరేనా? ప్రొవిజన్స్ ఎగ్స్ ఒకటేనా?
Only only eggs.
Eggs అండి మీకు ఫిఫ్టీ ఫైవ్ గ్రామ్స్ అండి ఇప్పుడు government. Last year last three months back fifty grams ఉండేది, ఇప్పుడు ఫిఫ్టీ ఫైవ్ KG బీకి చేశారు.
Okay okay.
అది ఇంత తక్కువ ఉంటే చూడండి, ఫోర్టీన్ థర్టీ గ్రామ్స్ అంటే దాదాపు మూడు వందల గ్రాములు తక్కువ ఉంది ఒక ట్రే. ఇంకొక ట్రే ఇంకొక ట్రే పెట్టు,
నేను అదే ఇట్లా
పర్స్యూ చేయండి ఇది కొంచెం, ఎందుకంటే ఆ ప్రకారమే మీకు రేటు కూడా పెంచుంటారు కదా.
ఓకే సార్. అవును సార్.
అందరికీ ఫిఫ్టీ గ్రామ్స్, ఒక్క కేజీ బీవీకే ఫిఫ్టీ ఫైవ్ గ్రామ్స్ అంతే ఉన్నాయి.
ఓకే
పదమూడు వందల డెబ్బై వచ్చింది ఇప్పుడు ఒకటి. ఒక గుడ్డు తక్కువ ఉంది, ఒక గుడ్డు తక్కువ ఉంది. ఉండు, పదహైదు వందల ఇరవై గ్రాములు అట్లా వేసుకున్నా కానీ దాదాపు రెండు వందల పది గ్రాములు తక్కువ.
ఓకే.
చూడండి కొంచెం గుడ్లు కూడా కొద్ది డ్యామేజ్ ఉన్నాయి. జాగ్రత్త చేయండి, గుడ్లు జాగ్రత్తగా ఇవ్వాలండి.
ఓకే.
అలా ఊరికి లేకుంటే మీరు మళ్ళీ బ్లాక్ లిస్ట్లో పెడతా జేసీ గారికి చెప్పి, లేని తలనొప్పులు ఎందుకండి కదా. రైట్, బాగుంది అక్కడ మీకు భోజనాలు బాగుంటున్నాయా? మీరు తినే భోజనాలు ఎలా ఉన్నాయి అనే దాని మీద అనే దాని మీద ఫుడ్ కమిషన్ పనిచేస్తుంది. ఓకే, బాగా చదువుకుంటున్నారా? టెన్త్ క్లాస్ అక్కోళ్ళు అంతా బాగా రాశారు ఎగ్జామ్? మీరు ఇక్కడ ఉండేదానికి సంతోషంగా ఉన్నారా? హ్యాపీనా? మీ మేడము అందరూ మీ అందరూ బాగా చూసుకుంటా ఉన్నారా? డిజిటల్ బోర్డ్స్ బాగా యూస్ఫుల్ ఏనా ఇవి? ఏంటి వీటి ప్రత్యేకత? ఒక సినిమాకి వెళ్తే పేర్లు పడిన దగ్గర నుంచి లాస్ట్ శుభం కార్డు పడేంత వరకు పూసగుచ్చినట్టు చెప్తాం బయటకు వచ్చి, అవునా? ఎట్లా? ఐ కాంటాక్ట్ చూస్తాం కాబట్టి. అట్లనే ఇట్లా మనకు డిజిటల్ బోర్డ్స్లో లెసన్స్, కొన్ని ఇంపార్టెంట్ లెసన్స్, ముఖ్యంగా సైన్స్ ఇట్లా చెప్తే కన్నా మీ బుర్రలకి ఈజీగా ఎక్కేస్తాయి, అన్నీ బాగా కన్ను మూసుకుని కనపడతా ఉంటాయి, అవునా? అందుకోసం ప్రభుత్వం ఈ నిర్ణయాలు తీసుకొని మంచిగా మీకు అందరికి కూడా పెట్టింది. ఓకేనా? అన్నాలు బాగుంటున్నాయా? మీకు ఒక శుభవార్త తెచ్చా నేను, చెప్పనా? మీకు రేపు జూన్ నుంచి జూన్ నుంచి మన ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారు సన్న బియ్యం ఇస్తా ఉన్నాడు హాస్టల్స్. భోజనాలలో బాగలేనటువంటివి అన్నీ బాగుంటాయి. టిఫిన్లలో ఏం బాగుండవు? మీరు అన్నీ బాగుంటాయి అంటే నేను విని చెవులు ఊపుకుంటూ వెళ్ళిపోతా, అర్థమవుతుందా? మీరు కరెక్ట్గా చెప్పినారంటే ఏదైనా చేర్పులు మార్పులు చేస్తాం. మీరు అన్నీ బాగుంటాయి అన్నీ బాగుంటాయి, మీ టీచర్లు ఏమన్నా అంటారేమో మళ్ళా ఈసారి పోయినాక. టిఫిన్లలో ఒక బద్ధశత్రువు ఉంది, ఉప్మానా? మరి చెప్పరే, టేస్ట్ బాగుంటుందా? పొంగల్ మీకేం మార్చాల్సిన అవసరం లేదు, హ్యాపీ. ఉప్మాలో చట్నీ, పల్లీలు పచ్చ శనక్కాయలు పచ్చడా? పల్లీలు అంటారా? రాయలసీమలో శనక్కాయలు అంటారే. పల్లీలా శనక్కాయలా? మరి శనక్కాయల పచ్చడి బాగుంటుందా? మీరు బాగా శ్రద్ధగా ఆలకించండి. ఒక ఫైవ్ మినిట్సే మీతో మాట్లాడతాను, ఓకేనా? మీ ఇంట్లో ఎంతో పేదరికంతో మీ తల్లిదండ్రులు పిల్లలను మంచి చదువులు చదివించాలా, మంచిగా వాళ్ళకు ఉద్యోగాలు రావాలా, మంచి వాళ్ళ తెలివితేటలు పెరగాల అనే ఒక ఇష్టంతో మిమ్మల్ని ఇక్కడికి పంపించారు. మీరు కూడా మీ తల్లిదండ్రుల ప్రేమను వదిలేసి, మీ అన్నదమ్ములు అక్కచెల్లెల ప్రేమను వదిలేసి ఇక్కడ చదువుకోవడానికి వచ్చారు, అవునా? అది మనసులో పెట్టుకోండి బాగా. మీరు ఏ చిన్న పొరపాటు, I mean పొరపాటు అంటే గిల్లి గజ్జాలు పెట్టుకోవడం, ముచ్చట్లు పెట్టుకోవడం, వ్యవహారాలు ఆడడం, ఇట్లాంటివన్నీ క్రమేపీ తగ్గించుకుంటా పోవాలి. ఓకే, క్రమేపీ తగ్గించుకుంటా పోవాలి. తగ్గించుకుంటా పోయి మీ చదువుల మీద కాన్సన్ట్రేట్ చేయండి. మీ టీచర్లు చెప్పే సబ్జెక్ట్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఈ టీచర్లను మంచిగా చూసుకోండి, ప్రేమగా ఉండండి, గౌరవించండి, ప్రేమించండి, ఆప్యాయంగా ఉండండి. వాళ్ళు కూడా మిమ్మల్ని బాగా చెప్పాల పిల్లలకు అనే తపన కలిగించాలి టీచర్లకు కూడా. అట్లా కాకుండా మీరు టీచర్లు అటు తిరిగి బోర్డు చెప్తా ఉంటే ఇటు ఏదో గిల్లుకోవడం, గిచ్చుకోవడం, నిక్ నేమ్స్ పెట్టడం, ఇటు రకరకాలు చేస్తారు. ఎందుకంటే మీ కాడి నుంచి మేము వచ్చినాం, మాకు తెలుసు అవన్నీ ఏం చిల్లర పనులు, ఏం కోతి పనులు అని, అవునా? అవన్నీ బంద్ చేసి, అవన్నీ స్టాప్ చేసి, అవన్నీ వాటికి ముగింపు పలికి మంచిగా ఇష్టంగా కసిగా చదవాలి. చదివితేనే భవిష్యత్తు ఉంటుంది. ఇది మంచి టైం మీకు తెలుసా. ఎంత మంచిగా భోజనాలు, మంచి మంచి బిల్డింగ్స్, రోజు ఎంత ఇప్పుడు మీకు పద్నాలుగు వందల రూపాయలు ఇచ్చేవాళ్ళు లాస్ట్ డిసెంబర్ వరకు, ఇప్పుడు పదహారు వందల రూపాయలు ఇస్తున్నారు పర్ హెడ్. ఒకరికి పదహారు వందల రూపాయలు ఇస్తుంది ప్రభుత్వం. రకరకాల భోజనాలు, స్నాక్స్, పాలు, ఎగ్స్, సండే సండే చికెను, ఇవన్నీ ఎంత గొప్ప విషయం తెలుసు. ఎవ్రీ డే ఎగ్ వస్తుందా? వస్తుందా? మన ఇంట్లో తింటామా మనం కదా? ఇంకా మీ కస్తూర్బాకే కొద్దిగా చికెన్ వన్ టైం, మామూలు బయట అంతా టూ టైమ్స్ మిగతా హాస్టల్స్కు తెలుసా, టూ టైమ్స్ చికెన్ ఇస్తారు. సరే, ఎనీహో మనకు చికెన్ వన్ టైం ఇచ్చినా కానీ మనకు అన్ని snacks, evening snacks, night fruit, అర్థమవుతుందా? మంచి మంచి ఆరు రోజులు ఆరు రకాలైన టిఫిన్లు, ఇడ్లీ, పూరి, పూరి ఉందా, చపాతీ సండే, సండే పూరి పెట్టడము, ఉప్మా చూడండి, పొంగలు చూడండి, ఇంత మంచి భోజనాలు ఇస్తూ ఉంది ప్రభుత్వం. ఎందుకని తెలుసా? దిగువ స్థాయి ఉన్న పిల్లలు, పేద పేదరికం అనేది నిర్మూలించాలా, ఈ పిల్లలు మంచి భవిష్యత్తు ఉండాలా, వీళ్ళకు చదువుకొని వీళ్ళ తెలివితేటలు బాగా పెంచుకొని బాగా మంచి భవిష్యత్తులో స్థిరపడాలా, మంచి మంచి ఉద్యోగాలు, మంచి మంచి వ్యాపార వ్యాపారాలు చేయాలా వీళ్ళు తెలివితేటలతో, వీళ్ళ భవిష్యత్తు ఈ తరం నుంచి మార్చుకోవాలా వీళ్ళు వీళ్ళ తలరాతలు అని ఒక ప్రభుత్వానికి ఒక మంచి ఉద్దేశం. అదంతా మీరు శ్రద్ధగా ఆలకించండి. ఏదో పెడతా ఉన్నారు, వస్తూ ఉన్నాం, పోతా ఉన్నాం అనుకోవద్దు. మీకు బట్టలు ఇస్తూ ఉంది, బుక్స్ ఇస్తూ ఉంది, మంచి చూడండి ఫ్యాన్లు, ఇంత మంచి ఫెసిలిటీస్, మంచి మంచి టీచర్లు, బిల్డింగ్స్, గర్ల్స్కి అని చెప్పి సపరేట్గా మీకు ప్రహరీ గోడలు గిహరీ గోడలు కట్టి నీట్గా ఎక్కడ పోకుండా జాగ్రత్తగా, మీ కన్న తల్లి కంటే కూడా మీ ప్రిన్సిపాల్ మేడం, మీ టీచర్లు, మీ స్టాఫ్ వీళ్ళంతా ఏఎన్ఎంస్ ఉన్నారా ఇక్కడ? ఏఎన్ఎం ఉందా? వీళ్ళందరూ కూడా మీకోసం ఎప్పుడు పరితపిస్తూ ఉన్నారు. చూడండి, రెండు వందల యాభై మంది పిల్లల కోసం ఇంతమంది, ఇంత వ్యవస్థ నడుస్తూ ఉంది ఇక్కడ. ప్రైవేట్ స్కూల్లోకి పోతే మీ హాస్టలు, మీకు చెప్పే చదువులకు మినిమం టెన్త్ క్లాస్కి అయితే లక్ష రూపాయలు తక్కువ ఉండదు, లక్ష రూపాయలు పై మాట, లక్ష రూపాయలు విలువైన చదువు ఇస్తూ ఉంది ప్రభుత్వం మీకు. అవన్నీ శ్రద్ధగా గ్రహించండి. మంచిగా మంచిగా టయానికి భోంచేయాలా, మనకు మంచిగా బియ్యం కూడా, ఎందుకంటే కొంచెం అవి కొంచెం ముద్ద ముద్ద అవుతూ ఉంటాయి కొత్త బియ్యము, ఇట్లా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులందరినీ గ్రహించి మనకు మంచి సన్న బియ్యం రాబోతూ ఉన్నాయి జూన్ నుంచి. ఇవన్నీ కూడా మంచి అవసరం మీకు అందరికీ కూడా. మీకు ఇప్పుడు ఇచ్చే బియ్యంలో ఫోర్టిఫైడ్ కెన్నల్స్ అని ఒక కెన్నల్స్ కలుపుతారు, కెన్నల్స్ కలుపుతారు తెలుసా? ఫోర్టిఫైడ్ రైస్ అంటే ఏంటో, వాటి ప్రాముఖ్యత ఏంటో తెలుసా? ఫోర్టిఫైడ్ రైస్ అని మీకు ఒక వన్ ఇయర్ నుంచి, వన్ ఇయర్ కూడా కాదు, అంటే ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ నుంచి ఇస్తూ ఉంది ప్రభుత్వం. మీ యాభై కేజీల బ్యాగ్ వస్తుంది కదా, వెయిట్ బ్యాగ్, దాంట్లో ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కలుపుతారు, కిలోకు టెన్ గ్రామ్స్ వస్తాయి. అవి వాటిల్లో ఫోర్టిఫైడ్ కెన్నల్స్ అంటే అవి బియ్యపిండి, folic acid, vitamin B twelve, iron. గుర్తుపెట్టుకోండి, మీకు ఎప్పుడైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా వస్తాయి. ఫోర్టిఫైడ్ రైస్లో ఏమేమి ఉన్నాయని చెప్పండి. Folic acid, vitamin B twelve, iron. ఆ చిన్న గింజలు బియ్యం ఆకారంలో ఉంటాయి, five mm length, two point five mm width ఉంటుంది. అవి దాంట్లో కలుపుతారు, కానీ అవి కరిగిపోతాయి గంజిలో, మెతుకులాగా చేతికి దొరకదు, కరిగిపోతుంది. అది తయారు చేసిన పదార్థం, రైతు పండించిన పంట కాదు, మెతుకులాగా చేతికి దొరకదు. అది మనము వాటి వల్ల చాలా ఉపయోగాలు మనకు. ప్రభుత్వాలు మనకు మనకు తెలియకుండానే చాప కింద నీరులా మన ఆరోగ్యాన్ని కాపాడుతూ ఉంటాయి. అది బాగా గ్రహించండి. ఇంతకుముందు ఒక seven eight months back Sortex rice, fortified rice అని వైట్ కలర్ ట్యాగ్ వస్తే కన్నా Sortex rice, green colour tag వస్తే కన్నా ఫోర్టిఫైడ్ రైస్ అనేవాళ్ళు. ఇప్పుడు అన్ని గ్రీన్ కలర్ ట్యాగులు ఉండే బియ్యం మూటలే వస్తూ ఉన్నాయి అందరికీ. అంత మంచిగా చేసి పెడతా ఉంది. ఓకేనా? వాటి వల్ల ఏంటి ఉపయోగాలు తెలుసుకుందామా? బాగా స్ట్రైట్ కూర్చోండి. ఎట్లా కూర్చున్నారు మీరు ఇప్పుడు? ఏం సపోర్ట్తో?
బ్యాక్ బోన్ సపోర్ట్తో, అవునా? ఆ బ్యాక్ బోన్ బాగా స్ట్రెంత్ ఆన్ అవుతుంది, బాగా గట్టి పడుతుంది. ఓకే, బ్యాక్ బోన్ బాగా స్ట్రెంత్ ఆన్ అవుతుంది, నాడీ వ్యవస్థ బాగా పనిచేస్తుంది, హిమోగ్లోబిన్ శాతం బాగా పెరుగుతుంది, మీకు అందరికీ అవసరమైన మెమొరీ పవర్, జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. ఓకేనా? ఇంత మంచి ఉపయోగాలు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి ఇవన్నీ. ఇంత మంచి బియ్యము, ఇవి ఇవి కలిపిన అన్నం మనకు పెట్టేది. కానీ గంజి ఉంచకూడదు అనమాట. గంజి ఉంచితే ఆ గంజిలో వెళ్ళిపోతాయి కాబట్టి గంజి ఉంచకూడదు అనమాట. వంట వాళ్ళకు కూడా చెప్పండి, ఎవరైనా ఎప్పుడైనా ఉంచితే కదా అట్లా వంచకూడదు. మేడం చెప్పండి మా జాగ్రత్త, అదే వంచకూడదు. ఓకేనా? అయ్యో ఫోర్టిఫైడ్ కెర్నల్స్ మీకు ఇచ్చారు చూడండి, అవి కొంచెం గట్టిగా ప్లాస్టిక్ లాగా ఉంటాయి అవి. అందరూ ప్లాస్టిక్ బియ్యం, రబ్బర్ బియ్యం అంటారు. అవి ఇవి మనకు ఇంట్లో కూడా ఫ్రీ రైస్ ఇస్తారు కదా, వాటిలో కూడా ఇవి కలుపుతూ ఉంది ప్రభుత్వం. పెద్దవాళ్ళకు మోకాళ్ళ నొప్పులు తగులుతాయి, గర్భిణీ స్త్రీలకు పిండం బాగా బలపడుతుంది. ఇది సార్టెక్స్ రైస్, ఇది ఫోర్టిఫైడ్ రైస్. సో నోట్లో పెట్టుకోండి, గట్టి ఉంటుంది. కొంచెం బుగ్గలు పెడితే కానీ మెత్తగా అయిపోతుంది, ఎక్కువసేపు పెడితే కరిగిపోతుంది గట్టిగా. మన సగ్గు బియ్యం ఉంటుంది చూస్తారా, అట్లా అవుతుంది అన్నమాట. ఓకేనా? మంచిగా చదువుకుంటారా? All the best all of you.